సర్వేపల్లి నియోజకవర్గంలోని పొదలకూరు, మనుబోలు, వెంకటాచలం మండలాల్లో అక్రమ లేఅవుట్లు ఇష్టానుసారంగా వేసి అక్రమంగా కొన్ని వందల కోట్లు స్వాహా చేశారని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆరోపించారు. nellore జిల్లా పొదలకూరులో R&B guest house నందు మీడియా సమావేశంలో మాట్లాడుతూ పట్టణంలోని వివిధ లేఅవుట్లలో డీటీసీపీ, నుడా, కనీసం పంచాయతీ అనుమతులు లేకుండానే కాలువలు, కొండలు, వాగులు ఆక్రమించి వందల కోట్లు దోచేశారని ధ్వజమెత్తారు. అక్రమ లేఅవుట్ల విషయంలో పార్టీలకు అతీతంగా చర్యలు తీసుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు, పొదలకూరు మండల కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
నియోజకవర్గంలో ప్రధానంగా పొదలకూరు ప్లస్ మనుబోలు, వెంకటాచలం, తోటపల్లిగూడూరు ఈ లేఅవుట్లు, అక్రమ లేఅవుట్లు మరీ ఘోరాలు, నేరాలు. ఆఖరికి ఎవరైనా ఆ లేఅవుట్లో 10% ఓపెన్ స్పేస్, సపోజ్ ఒక 20 ఎకరాలు వేస్తే 2 ఎకరాలు, దాంట్లో ఒక గుడి, ఒక బడి, ఒక పిల్లలు ఆడుకునే స్థలం, ఏంలే అడ్డంగా లేఅవుట్లు వేసేయటమే. ఇది చూడండి, ఇక్కడ నెట్టెం భాస్కర్ అంట ఆయన లేఅవుట్ అంట. ఫస్ట్ లేఅవుట్ వేసి ఇది ఓపెన్ స్పేస్, ఇది ఓపెన్ స్పేస్. అదే లేఅవుట్లో అదే ఓపెన్ స్పేస్ని మళ్ళీ ప్లాట్ల కింద అమ్మేయడం. తేడా, ఇది ఓపెన్ స్పేస్, ఇది అదే ఓపెన్ స్పేస్లో ప్లాట్లు. సరే, ఇక్కడ ఏంటంటే KRR layout, Kakani Ramanareddy layout, దీంట్లో అసలు ఎలాంటి అప్రూవల్ లేవు, దీనికి ఎలాంటి అప్రూవల్ లేవు. ఇక్కడ వచ్చి టిఎల్పి నంబర్స్తో కూడా ఉన్నాయి, 18/2021/G, ఇవన్నీ ఉన్నాయి కంప్లీట్. కానీ ఏది డైరెక్టర్ ఆఫ్ టౌన్ ప్లానింగ్ లేదు, నుడా లేదు, Nellore urban development authority clearance లేదు, పంచాయతీ క్లియరెన్స్ లేదు. పంచాయతీ నెట్రం లేఅవుట్ పేరేంది, నెట్టెం భాస్కర్ లేఅవుట్లో ఆర్టీఐ కింద పెడితే మా పంచాయతీ ఎలాంటి అనుమతులు ఇవ్వలేదని చెప్పేసి ఆర్టీఐలో సమాచారం ఇచ్చారు. ఇంకెవరిచ్చారు? పంచాయతీ ఇవ్వలే, డిటిపిసి రాలే, నుడా అప్రూవల్లే, కాకాని అప్రూవల్ ఉంది. కేఆర్ఆర్ వాళ్ళ నాయన పేరు, ఎంత దాంట్లోనే కదా పొట్టేళ్ళ కాలం, దాంట్లోనే పొట్టేళ్ళ కాలం, దాని మీద ప్లాట్లు ఎక్కడికి పోతుంది అనంట. ఎన్నేళ్ళు బతుకుతాం నేను కాకాని, ఇక్కడ ఆయన బతుకుతాడులే, ఆయన ఫుల్గా బతుకుతాడు. ఆ తర్వాత పక్కరా పక్కరా వాళ్ళకి అడ్డం ఒక కంటైనర్ పెట్టి ఎత్తుకుపోతామా డబ్బులా? కంటైనర్లో లోడ్ చేసుకొని పైకి పోయేటప్పుడు ఎత్తుకుపోతామా? ఏంది దోపిడీ? ఏంది? ఎన్ని లేఅవుట్లు? More than 40. బయట మాట్లాడముందు వాళ్ళు ఇచ్చిన బ్రోచర్ బుక్ వివరాలకు ఫోన్ నంబర్లు. దీంట్లో director of town planning, director of town and country planning సంతకం ఉందా? సంతకం ఉందా? ఎక్కడుంది? Faithfully for director of town and country plan సంతకం ఉందా? డైరెక్టర్ ఆఫ్ టౌన్ ప్లానింగ్ సంతకం ఉందా? ఇంత బరి తెగింపేంది? ఇంత బరి తెగింపేంటి? ఎక్కడికి పోతున్నాం మనం? చిన్న బిడ్డలే వాళ్ళు. వాళ్ళు ఆడ 10 ఏళ్ళు 15 ఏళ్ళ తర్వాత చిన్న చిన్న బిడ్డలమ్మా, అక్కడ ఆడుకొని ఆ నుంచి బయటకు వస్తారు. దీన్ని వదిలిపెట్టే ప్రసక్తిలే. ఇప్పటికైనా ఒకటి స్వర్ణ లేఅవుట్ ఎంత ఘోరం. స్వర్ణ లేఅవుట్ పోయి డిపార్ట్మెంట్ పోయి తీసేసి కేసులు పెట్టింది. కోట్ల రూపాయలు, 200 కోట్లకి అమ్మకం. ఒక్క స్వర్ణ లేఅవుట్ 200 కోట్లు. ఇది సహించరాని విషయం. మేము దాంట్లో తెలుగుదేశం వాళ్ళు ఎవరు, వైసీపీ ఎవరు, ఏ పార్టీకి సంబంధం లేని వ్యాపారం చేసిన వాళ్ళు ఎవరు, ఇవన్నీ చూడటంలా. ఒకటే క్వశ్చన్, రోడ్లు 30 అడుగులు, ఆ కేఆర్ఆర్ ఆర్ఎండ్బి స్థలం అంతా దాంట్లోనే ఆర్చిలు, పొట్టేలు కాలువ మూతలు, ఇక్కడ ఓపెన్ ప్లేసులు చూపించటం, అమ్ముకోవటం, తర్వాత ప్లాట్లు అమ్ముపోయిన తర్వాత దాంట్లో ప్లాట్లు వేసేసేయటం. ఒక పంచాయతీ వాళ్ళు, అదేది పంచాయతీ ఇవ్వలేదు. ఫస్ట్ 11 ఎకరాల చిల్లర చూపించారు, 14 ఎకరాలు వేశారు.
చూపించారు గవర్నమెంట్.
ఇక్కడ 3 లైన్లు ఉన్నాయంటే 3 బిట్లుగా రోడ్లు, ఇక్కడ 4, ఇక్కడ 4 రోడ్లు, ఇక్కడ 3 రోడ్లు, అంటే అడిషనల్గా కలుపుకొని 4వ రోడ్డు వేసి కొన్ని 11 ఎకరాలు చూపించి 14 ఎకరాలు ఎట్టొచ్చింది.
4.
అసలు అర్థమే కావటంలే. ఇంక రేపు ఉదయాన ఆయన చేత మేము తిట్టించుకోవటం ఏది, మేము బిడ్డల భవిష్యత్తు సొసైటీలో బతుకుతున్నాం. సొసైటీలో కొంచెం అన్నా నిజాయితీ ఉండబడలే. అదేమంటే ఆయన ఎప్పుడోనంట టీడీపీ టైంలో వేస్తే ఆ పంచాయతీ సెక్రటరీలో ఉద్యోగం పోద్దని ఈయన కదిలిపోయినా అంట, చలించిపోయా అంట టీడీపీ టైం. అసలు నాకు ఈ లేఅవుట్లు, ఈ మట్టి, ఎర్రమట్టి, తెల్లరాయి ఇప్పుడు నాకు తెలిసి ఏడ్చిందా? తమరు వచ్చిన తర్వాతనే కదా ప్రపంచానికి, nellore జిల్లాకి అంతా పాపులర్ అయిపోయినావుగా. మట్టి అని అంటే ఎవరు గుర్తుకొస్తారు? ఎర్రమట్టి అంటే ఎవరు గుర్తుకొస్తారు? తెల్లరాయి అంటే ఎవరు గుర్తుకొస్తారు? ఇజ్రాయల్ అంటే ఎవరు గుర్తుకొస్తారు?
ఎక్కువ.